మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఇవాళ జానపద విజ్ఞానం గురించి మాట్లాడుతున్నాను. అంతేకాకుండా అర్బన్ ఫోక్లోర్ అంటే ఎలా ఉంటుంది, ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన అర్బన్ ఫోక్లోర్ ఎలా ఉంటుంది, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఈ అర్బన్ ఫోక్ బిలీఫ్ అన్నది ఎలా అర్థం చేసుకోవాలి, దీని గురించి మాట్లాడతాను. లోపలికి పోయే ముందు ఒక సూచన ఏంటంటే, నా వీడియోలని ఎన్నో వేల మంది మిత్రులు చూస్తున్నారు. దీంట్లో చాలామంది, దాదాపు ఎనభై శాతం మంది మిత్రులు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా చూస్తున్నారు. నా మనవి ఏంటంటే, PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే మిత్రులకు షేర్ చేయండి. దీనివల్ల ఎక్కువ మంది ఉచితంగా చూసే అవకాశం ఉంటుంది. ఇంకా విషయంలోకి వస్తున్నాను. నగరంలో జానపదం ఉండదు అనేది ఒక భావన చాలామంది అనుకుంటుంటారు. జానపదం అనేది, జానపద కళలు అనేవి, జానపద నమ్మకాల వ్యవస్థ అనేది పల్లెటూళ్ళలోనే ఉంటాయని చెప్పి ఒకప్పుడు అనుకునేవాళ్ళు. అట్లాగే అర్బన్ ఫోక్లోర్ అనేది కన్సెప్ట్ మొదలై కూడా చాలా కాలం అయింది. దాంట్లో అర్బన్ ఫోక్ బిలీఫ్ సిస్టమ్ వీటన్నిటి గురించి కూడా చాలా పరిశోధన జరిగింది. కానీ మన దేశంలో అంత అర్బన్ ఫోక్లోర్ మీద, అర్బేనిటీ మీద, ఎక్కువ ఫోక్లోర్ మీద జరగలేదు, పరిశోధన జరగలేదు. దీనికి వేరు వేరు కారణాలు ఉంటాయి. జానపదం, జానపద కళలు అనేవి కేవలం పల్లెటూళ్ళలోనూ ఉంటాయి అనేటువంటి ఒక భావన దీనికి కారణం. అయితే హైదరాబాద్ నగరం ఆ మాటకు వస్తే భారతదేశంలోని చాలా నగరాలు పల్లెటూళ్ళతో సమానమైనవి. హైదరాబాద్ నగరాన్ని ఈ రోజున న్యూయార్క్ నగరంతో పోలుస్తున్నారు. యాభై తొమ్మిది అంతస్తులు భవనాలు వచ్చేసినాయి. మీరు హైదరాబాద్లో కొన్ని ప్రాంతాలకు పోతే నిజంగా మీరు ఏ న్యూయార్క్లోనూ లేకపోతే అమెరికాలో ఇంకొక పెద్ద పెద్ద నగరంలో ఉన్నట్టుగా భావిస్తారు. అలాంటి పెద్ద పెద్ద భవనాలు, చాలా మోడర్న్ సౌకర్యాలు ఇవన్నీ వచ్చేసినాయి. అయితే అర్బన్ ఫోక్లోర్ అనగానే రెండు రకాలైనటువంటి ముఖ్యమైన విషయాలు మనం గుర్తుపెట్టుకోవచ్చు. రెండు రకాలుగా ఉంటుందని చెప్పొచ్చు. అదేంటంటే అర్బన్ మీడియేటెడ్ ఫోక్లోర్ అన్నది ఒకటి. అర్బన్ మీడియేటెడ్ ఫోక్లోర్ అంటే అంటే ఏంటంటే మనకు హైదరాబాదులో ఉన్నటువంటి ఆధునిక జీవితానికి అలవాటు పడినటువంటి నగరవాసులకు, నగరంలో పుట్టి పెరిగినటువంటి వాళ్లకు పల్లెల్లో ఉండే జానపద కళలు ఎలా ఉంటాయి అని చెప్పి పరిచయం చేయడానికి పల్లె నుంచి నగరానికి తీసుకొచ్చినటువంటి జానపద కళలు, ఇది ఒక రకమైనటువంటి అర్బన్ ఫోక్లోర్. దీన్నే మనం మీడియేటెడ్ అర్బన్ ఫోక్లోర్ అంటాం. మీడియేటెడ్ అంటే ఒక ఒక శిల్పారామం ఎక్కడికో ఉంటే అక్కడికి ఒక జానపద విజ్ఞాని కానీ ఒక మీడియేటర్ కానీ ఆ పల్లెటూరుకి వెళ్ళి ఒక బ్యాచ్ని తీసుకొచ్చి ఒక పది రోజులు ఇరవై రోజులు చెప్పే ఒగ్గు కథ కళారూపాన్ని, ఒక కథని అర్బన్ అర్బన్ సెట్టింగ్లో జీవించే వాళ్ళ కోసం ఒక అరగంట ఒక పది నిమిషాలు చెప్పి ప్రదర్శింపజేయటం, ఓహో మన పల్లెటూరు జానపద కళలు ఎలా ఉంటాయని చెప్పి వాళ్ళు అనుకునేలాగా చేయటం, దీన్ని మీడియేషన్ అంటారు. ఈ అర్బన్ మీడియేషన్తో జరిగేటటువంటి అర్బన్ ఫోక్లోర్ ఒక రకం. ఇది కాక రెండో రకమైనటువంటి అర్బన్ ఫోక్లోర్ ఎలా ఉంటుందంటే, నగరంలో ఉన్న వాళ్ళకే, ఆధునిక జీవితంతో సంబంధం ఉన్న వాళ్ళకే, ఆధునిక నాగరికతలో కూడా కొన్ని జానపద నమ్మకాల వ్యవస్థలు ఉంటాయి. వాటిని రెండో రకమైనటువంటి అర్బన్ ఫోక్లోర్గా మనం గమనించవచ్చు. ఇది కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇండియాలో ఉన్న మిగతా రాష్ట్రాలన్నింటిలో కూడా ఉండొచ్చు. దీనికి నేను కొన్ని ఉదాహరణలు చెప్తా చూడండి. ఆధునిక యంత్ర విజ్ఞానం కారణంగా మనకి కార్లు వచ్చినాయి, ట్రక్కులు వచ్చినాయి, రైళ్ళు వచ్చినాయి, ఇంకా చాలా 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 ప్రయాణ సాధనాలు వచ్చినాయి, మోటార్ సైకిళ్ళు వచ్చినాయి. కానీ వీటికి సంబంధించిన ఆలోచనల్లో కూడా కొంత ఈ అర్ ఇది మోడర్నిటీ అంటే అర్బేనిటీ. ఈ అర్బేనిటీ, ఈ మోడర్నిటీలో కూడా ఫోక్ బిలీఫ్ సిస్టమ్ ఒకటి ఉంది. నేను కొన్నింటిని అధ్యయనం చేశాను, మీకు చెప్తాను. అలెన్ డండెస్ కూడా ఒకప్పుడు number three in American culture అని చెప్పి ఒక పెద్ద వ్యాసం రాశాడు. అంటే అమెరికా వాళ్ళకి నంబర్ త్రీ మీద ఉండేటువంటి నమ్మకం ఏంటి అన్నది రాశాడు. అట్లాగే మనకి మన మన భారతదేశంలో కూడా వేరువేరు రాష్ట్రాల్లో కూడా సంఖ్యల మీద కొంత నమ్మకాల వ్యవస్థ ఒకటి ఉంది. ఈ నమ్మకాల వ్యవస్థ ఎట్లా పనిచేస్తుందో ఒకసారి చెప్తాను నేను. కొంతమందికి తొమ్మిది లక్కీ నెంబర్ అట, కొంతమందికి ఐదు లక్కీ నెంబర్ అట, కొంతమందికి మూడు లక్కీ నెంబర్ అట, కొంతమంది ఏడు లక్కీ నెంబర్ అట, కొంతమంది నాలుగు లక్కీ నెంబర్ అట, కొంతమంది ఒకటి లక్కీ నెంబర్ అట. అంటే ఈ లక్కీ నెంబర్లు వాళ్ళ వెహికల్ నెంబర్కు ఉంటే మేలు జరుగుతుందని, దానివల్ల అదృష్టం కలిసి వస్తుందని ఒక నమ్మకం. ఈ నమ్మకాన్ని దృష్టిలో పెట్టుకొని నేను హైదరాబాద్లో నా కారులో నేను ప్రయాణం చేస్తూ నా ముందున్నటువంటి కార్ల నెంబర్లని, నా ముందున్నటువంటి మోటార్ సైకిళ్ళ నెంబర్లని అధ్యయనం చేశాను. చాలా వాటిని ఫోటోలు తీశాను. కానీ ఇక్కడ నేను ఈ వీడియోకి దాన్ని ఆ ఫోటోలను అటాచ్ చేయడం కుదరదు. ఎందుకంటే వాటికి వ్యక్తిగతమైనటువంటి సమాచారం భద్రత విషయంలో మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే ఒకళ్ళ కారు నెంబర్ని నేను మీకు చూపించేటటువంటి హక్కు నాకు లేదు. కానీ అవి ఎలా ఉంటాయో నేను చెప్తాను. నంబర్ ప్లేట్ మీద ఉన్నటువంటి నంబర్లను కూడితే తొమ్మిది వచ్చేటట్టుగా చాలా ఎక్కువ కార్లకు ఉన్నది ఈ నంబర్ ఉన్నది. అంటే మూడు నాలుగు ఐదు ఆరు అని ఒక కారుకి నంబర్ ఉంటుంది. మూడు నాలుగు ఏడు, ఏడున్న ఐదు పన్నెండు, పన్నెండుని ఆరు పద్దెనిమిది, ఒకటి ఎనిమిది కలిపితే తొమ్మిది, తొమ్మిది వస్తుంది. ఇలా వెహికల్ నంబర్ మీద ఉన్నటువంటి అంకెలను కూడితే తొమ్మిది వచ్చేలాగా ఉన్న కారు నంబర్లు చాలా ఎక్కువగా నాకు కనిపించాయి. నేను ఇండియాలో ఉన్న వేరువేరు నగరాల్లో కూడా తిరిగాను, చాలా నగరాల్లో తిరిగాను, దాదాపు పెద్ద పెద్ద నగరాలన్నింటిలో తిరిగాను. వాటిల్లో ఎక్కువ తొమ్మిదో నంబరు కూడితే వచ్చేటట్టుగా నాకు చాలా కనిపించినాయి. ఇది అర్బన్ ఫోక్ బిలీఫ్ సిస్టంలో ఇదొక పద్ధతి.
అట్లాగే ఐదు కూడితే వెహికల్ నంబర్లు కూడితే ఐదు వచ్చే నంబర్లు కూడా చాలా కనిపించాయి, మూడు వచ్చాయి కనిపించాయి. ఏడు సంఖ్య వచ్చేలాగా వెహికల్ నంబర్లు పెట్టుకున్నటువంటి కూడా కన్ కొన్ని కనిపించాయి. ఇది తమ వెహికల్ కోసం ఫలా నంబర్ నంబర్ వస్తే బాగుంటుందని అనుకోవటం, దాని వెనక ఒక లక్ ఉంటుందని, ఒక అదృష్టం కలిసి వస్తుందని భావించటం, ఇది ఫోక్ బిలీఫ్ సిస్టమ్. ఇది అర్బన్ ఫోక్లోర్లో ఒక భాగంగా మనం చెప్పాలి. అర్బేనిటీకి మోడర్నిటీకి సంబంధించిందిగా మనం చెప్పాలి. ఎన్టీ రామారావు గారికి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో నాలుగు తొమ్మిదిలు ఉన్నటువంటి కారు నంబర్ ఒకటి ఉండేది. నాలుగు తొమ్మిదిలు ఉండేలాగా కారు నంబర్ వచ్చేలాగా చేసుకోవటానికి ఆర్టీఏ వాళ్లకు లక్షల రూపాయలు, ఇరవై లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు కూడా ఇచ్చి ఆ నంబర్లు కొనుక్కున్నటువంటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. అందుకే వాళ్ళు ఏమంటారంటే ఆడ్ నంబర్లను ఆక్షన్కు పెడతారు. ఆర్టీఏ వాళ్ళు కూడా ఏం చేస్తారంటే వివిధ ప్రత్యేకంగా ఉన్నటువంటి ఫ్యాన్సీ నెంబర్లు అంటారు. ఈ ఫ్యాన్సీ నెంబర్లని వేలం వేసి డబ్బులు పో చేసుకుంటున్నారు. ఈ లక్షలు పెట్టి కూడా నంబర్ కొనుక్కోవటం వెనక ఉన్నది ఏంటంటే అర్బన్ ఫోక్ బిలీఫ్ సిస్టమ్. ఇంకపోతే కొంతమంది వెహికల్ వెనక కొన్ని వాక్యాలు రాసుకుంటారు, నన్ను చూచి ఆడవకరా అని. అంటే దృష్టి తగలకుండా ఉండాలని అనమాట. అంటే దృష్టి దోషం రాకుండా ఉండటానికి వెహికల్కి ముందు నల్లటి వెంట్రుకల తాడు కట్టుకునే వాళ్ళు ఉంటారు. కారు వెనక వెంట్రుకల తాడు కట్టుకున్న కార్లు నేను చూశాను. అట్లాగే కారుకు ముందు, టూ వీలర్కు ముందు మూడు నిమ్మకాయలు గుచ్చి ఆ నిమ్మకాయలు కట్టుకున్నటువంటి వాటిని చూశాను నేను. ఇది కూడా పక్కా ఫోక్ బిలీఫ్. ఈ ఫోక్ బిలీఫ్ అర్బన్ లైఫ్లోకి ఎలా వచ్చిందో మీరు చూడొచ్చు. అట్లాగే లారీలు తీసుకుంటే కూడా లారీల్లో కూడా చాలా నంబర్లు ఇలా విచిత్రమైనటువంటి నంబర్లు కనిపిస్తాయి. అంతేకాకుండా లారీ వెనక భాగంలో ప్లీజ్ సౌండ్ హారన్ స్టాప్ ఇలా సందేశాలతో పాటు కొన్ని గమ్మత్తైన సందేశాలు కనిపిస్తుంటాయి వెనక. నన్ను చూచి ఏడవద్దని, నీ ఏడుపే నాకు లాభం అని, నీ ఏడుపే నాకు నవ్వు అని, ఇలాంటి వాక్యాలు కూడా నాకు కనిపించినాయి. డాడ్స్ గిఫ్ట్ అని, మ్యామ్స్ గిఫ్ట్ అని ఇలా రాసినవి కూడా కనిపిస్తాయి. ఇది కూడా జానపదంలో ఒక భాగం, జానపద నమ్మకాల్లో ఒక భాగం. ఇలా రాసుకుంటే ప్రేమను వ్యక్తం చేయటం అన్నమాట. అట్లాగే కారు లోపల డాష్ బోర్డు మీద వినాయకుడు బొమ్మ పెట్టుకోవటం, సత్యసాయిబాబా బొమ్మ పెట్టుకోవటం, వాళ్ళ నచ్చినటువంటి వాళ్ళ బొమ్మలు పెట్టుకోవటం, ఇలాంటివి కూడా మనకు కనిపించాయి. ఇంకా ట్రక్కుల దగ్గరకు వస్తే పంజాబ్ నుంచి వచ్చే ట్రక్కులకు వాటి బాడీ వేరే ఉంటుంది. అంతేకాకుండా పంజాబ్ నుంచి వచ్చే ట్రక్కుల మీద ఫోక్ బిలీఫ్కి సంబంధించిన రాతలు చాలా కనిపిస్తాయి. ఇంగ్లీష్లోను పంజాబీ స్క్రిప్ట్లోనూ కూడా కనిపిస్తాయి. వాళ్ళు ఆ లారీకి, వాళ్ళ ట్రక్కుకి దృష్టి దోషం తగలకుండా ఉండాలని చెప్పి పలుకురాయితోటి పలుకురాయి ముడిపెట్టినటువంటి తాళ్ళు కడతారు. అంతేకాకుండా వాళ్ళ లారీ వెనక పాత గుడ్డలు వేలాడదీస్తారు. ఎంత అసహ్యంగా కనపడతాయంటే చాలా అసహ్యంగా కనపడతాయి. ఏంటి ఇట్లాంటి పాత గుడ్డలు వాడు కట్టుకున్నాడు అని అనుకుంటాం.
దీని వెనుకున్న ఫోక్ బిలీఫ్ సిస్టమ్ ఏంటంటే, వాళ్ళ లారీకి దృష్టి దోషం కలగకుండా ఉండాలని ముందు భాగంలో కడతారు, పక్కన కడతారు, వెనక భాగంలో చాలా ఎక్కువ కడతారు. వీటి వల్ల దృష్టి దోషం తగలకుండా ఉంటుందని, దాని మీద ఈవిల్ I ప్రభావం ఉండదని వాళ్ళ నమ్మకం. ఇవన్నీ కూడా జానపద నమ్మకాల వ్యవస్థలు. ఇంకా భారతదేశపు వాతావరణంలోకి వస్తే ఒక ఆంథ్రపాలజిస్ట్కి కానీ ఒక ఫోక్లోరిస్ట్కి కానీ హైదరాబాద్ నగరం పెద్ద పల్లెటూరుతో సంబంధం సమానం. ఒక పెద్ద పల్లెటూరులో జరిగే జానపద కళలు, చాలా జానపద కళలు, చాలా జానపద ప్రదర్శనలు ఇవన్నీ కూడా హైదరాబాద్లో ఉన్నాయి. నిజానికి హైదరాబాద్ అంటే కొన్ని వందల పల్లెటూళ్ళు కలిసి ఒక చోటకి చేరినటువంటి పెద్ద పల్లెటూరుగా భావించవచ్చు. అర్బేనిటీ ఉంది, మోడర్నిటీ ఉంది, మోడర్న్ లైఫ్ ఉన్నది. ఒక పెద్ద న్యూయార్క్ నగరంలో కనిపించేలాంటి లైఫ్ హైదరాబాద్లో ఉంది నిజమే. కానీ హైదరాబాదులో మన మారుమూల పల్లెల్లో ఉండే జానపద కళలు, జానపద ప్రదర్శనలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఉండటంతో పాటుగా అంటే ఒక బోనాలు జరిగిందంటే అది నూటికి నూరు పాళ్ళు జానపదుల బోనాలు ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. ఇవన్నీ కాక అర్బన్ ఫోక్లోర్ కూడా ఇలా ఉంటుంది. ఇంకా అర్బన్ ఫోక్లోర్ విషయాలు చాలా ఉన్నాయి, మనం వేరు వేరు సందర్భాల్లో మాట్లాడుకుందాం. నేను యువ పరిశోధకులకు, యువకులైనటువంటి విద్యార్థులకు సూచించేది ఏంటంటే, అర్బన్ ఫోక్లోర్ అన్నది, మోడర్నిటీ అన్నది, అర్బేనిటీ అన్నది మన లైఫ్లో ఎలా ఉన్నది, జానపద నమ్మకాల వ్యవస్థ ఇప్పుడున్నటువంటి అర్బన్ ఫోక్లోర్లో ఎలా ఉంటుంది అన్నది దీన్ని అధ్యయనం చేయడానికి చాలా పెద్ద స్కోప్ ఉన్నది, చాలా పెద్ద అవకాశం ఉన్నది. అటువైపు దృష్టి పెట్టమని ఒక మనవి చేస్తున్నాను. నమస్తే.